ఏ ఎవరమ్మా నువ్వు? లోపలికి ఎలా వచ్చావు?
గోడ దూకొచ్చాను. కాలింగ్ బెల్ కొట్టొత్తారా ఏటి?
ఎందుకు?
పెళ్లి సూపులకి తింకరదానా దొంగతనానికే.
నేనే ఒక పోలీస్ దాన్ని, ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోనే దొంగతనానికి ప్లాన్ వేస్తావు?
మంచి చోటకే వచ్చాను. అమ్మా, మీరు లంచాలు తీసుకుని బాగా బలిసి ఉంటారు కదా.
ఏయ్, నేను ఒక్క అరుపొస్తే కాల్ ఎంత వచ్చేస్తుంది చూస్తావా?
నీ పీకొస్తే అరుపే రాదు.
ఏ దాన్ని ఏం చేయదు, నీకేం కావాలి?
పెసరట్టు ఉప్మా. ముందు మీ నగలన్నీ తీసి ఇట్టివ్వండి.
ఉండు.
ఎక్కడే నీ మొగుడు?
ఎవరు? మా నాన్న. ఆయన మమ్మల్ని ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయాడు.
ఎందుకే?
ఎందుకంటే నేను అమ్మాయిగా పుట్టానుగా, అందుకే.
హోర్సండాలుడా, ఇలా కూడా ఉంటారా మనుషులు? సరే సరే, మీరిద్దరు తీయండి, త్వరగా త్వరగా. ఏ ఏం చేస్తున్నావు?
చేయను.
అడ్డగాడిదా నువ్వు ఆడదనే. పసిపిల్ల మెడల నుంచి నగలు తీస్తున్నావే, అది బాధపడదు? అసలే అది తండ్రి లేక బెంగెట్టుకుంది. చూడు పాప మొహం ఎలా వాడిపోయిందో. బుద్ధి లేదా నీకు? మీరిద్దరు మాత్రం తీయండి.
ఏం చేస్తున్నావే?
చీటి.
ఏం చేస్తున్నావే?
కనిపించట్లా? నీకు కావాల్సింది నగలేగా, నువ్వే తీసుకో.
చిన్నపిల్ల మెడలోంచి నేను తీయను, మర్యాదగా నువ్వే తీసిచ్చే.
రే రే, నీ గురించి నేను విన్నానురా. అయినా దున్నపోతులా ఉన్నావు, నీకెందుకు నా ఆడవేషం? నువ్వు నిజంగా మగాడివైతే నగలు తీరా చూద్దాం.
వద్దు, మర్యాదగా తీసిచ్చే, లేదంటే
లేదంటే ఏం చేస్తావురా? పోలీస్ దెబ్బలు ఎలా ఉంటాయో తెలుసుగా, ఇరగదీస్తా.
ఆఖరిసారి అడుగుతున్నాను, ఇస్తావా ఇవ్వవా?
రే ఏంటో చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు? ఏదో పాపం అని వదిలేస్తున్నా, వచ్చిందాన్నే వెళ్ళిపో. ఇంకోసారి చుట్టుపక్కల ఎక్కడైనా నిన్ను చూశానో ఇలా మీటింగులు పెడుతూ కూర్చోను, ఎన్కౌంటర్లో లేపు అవతల పారేస్తా. రాస్కెల్.
పాపా, నీ బాబు నీ కోసం పారిపోయాడు అనుకోకు. పీడీ సైజులో ఉన్న చెవులు చిల్లడెట్టు ఎంత వాగుడు వాగుతోందే. మరి పారిపోక సస్తాడా? మీ బాబే కాదు, ఈ ఇంట్లో చేతులు కాళ్ళు పడిపోయినా కూడా లేచి పారిపోతారు. చీది నా అమ్మ జీవితం ఈ కొంపకొచ్చాను.
ఈ కాయం చేసి ఇక్కడ పెడితే ఆట అయిపోయింది. దీనికి ఎందుకు సైంటిస్టులు ఆలోచిస్తున్నా?
నువ్వు కొన్నావా? లేదు.
ఈ ఆట అయిపోయింది, మళ్ళీ ఆడదాం.
నువ్వు? తీసుకున్నాను. ఏం తీసుకున్నావు? ఎర్ర రంగు చుడిదార్ తీసుకున్నాను. నేను పట్లంగా ఉని అడిగాను, అమ్మ
రేపంతే మన గల్లా పెడతారా? ఇట్రంటే రమ్మంటే ఎక్కడికి వెళ్తున్నారా?
కాలేజ్కి.
నాకు తెలియకుండా మన ఊళ్ళో కాలేజ్ ఎక్కడుందా?
Tutorial college.
ఇప్పుడు అర్థమైందా మీరంతా ఎందుకు ఫెయిల్? దేవుడికి దక్షిణ వేయకుండా ఎలా పాస్ అవుదాం అనుకుంటున్నారు?
మీ ప్యాంటు జాకెట్ డబ్బాలో ఉన్న డబ్బులన్నీ ఊడ్చి దేవుడుండిలో వేసేయాలండి. నేను రికమెండ్ చేసి పాస్ చేయిస్తా.
తీయండి తీయండి, దక్షిణ వెయ్యండి వెయ్యండి.
వెయ్యండి వెయ్యండి, తీసేయండి. ఏ వెయ్యమంటే 100 వీరు డాక్టర్, ఇంకో 100 వీరు ఇంజనీర్, 150 అమోఘం వీరు కలెక్టర్, 10 రూపాయల వీరు మున్సిపాలిటీ ఆయానే.
అన్నగారు, ఆ అమ్మాయి మౌనవ్రతం చేస్తోంది, ఏమిటో కనుక్కోండి.
నీకు సెపరేట్గా చెప్పాలంటే తీవా.
నా దగ్గర డబ్బులు లేవు. కావాలంటే గుంజలు తీయమంటారా?
ఏంటే?
లేదా పల్టీలైనా వేస్తాను.
ఒక్కడి పీకేనంటేనా? గుంజలు తీసి పల్టీలు కొట్టి దేవుడికి టోపీ పెట్టేద్దామనా? అవునే, ఫెయిల్ అయిపోయిందానివి నీకెందుకు నగలు, తీసేవే. నీ ఆలోచన ఏ టైప్ లో ఉందంటే, ఈ ఎదో చదువు మనకెందుకురా భగవంతుడా, ఉన్న 4 గాజుల్ని కట్నం కిందిచ్చేసి ఆడు సంపాదిస్తుంటే బేవర్స్ గా ఇంట్లో కూర్చొని హాయిగా 3 పూట్ల ఫుల్లుగా లాగిస్తూ జీవితం మొత్తం టీవీ సీరియల్ కతుక్కుపోదామని క్రిమినల్ గా ప్లాన్ వేస్తున్నట్టుందే.
లేదు, నేను అలా ఏం ప్లాన్ వేయట్లేదు.
మరే టైపులో?
లేదు, నేను పాస్ అవ్వాలి.
తీసిపడే పేసవచ్చు.
పాస్ అయిపోతాను కదా.
ఈయన ఎవరనుకున్నావు? గోకేశ్వర స్వామి, కత్తి లాంటి క్యాండిడేట్. నిన్ను పాస్ చేయలేదనుకో ఈయన నా చేతిలో అయిపోతాడు. ఉండిలో వేసి జై కొట్టుకుంటేళ్ళు.
గోకేశ్వర స్వామికి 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 జై, గోకేశ్వర స్వామికి జై, గోకేశ్వర స్వామికి జై.
జై జై కొట్టేవరా జాక్ పట్టు. సద్దే సద్దే దుకాణం సద్దే.
Okay okay okay.
రా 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 రా, తొందరగా వెళ్ళు. వెళ్ళవయ్యా, తొందరగా తొందరగా రా. అమ్మా ఏంటమ్మా రోడ్డు మధ్యలో మెల్లగా నడిస్తే ఎలా? తొందరగా వెళ్ళు వెళ్ళు. గుడ్ మార్నింగ్ అన్నయ్య గారు.
బేబీ ఇట్రా.
ఏంటన్నయ్య గారు?
రామాలయం వీధిలో ఏదో గొడవట, శవం దగ్గర కూడా కొట్టుకు చేస్తున్నారు ఎదవలు. నేను వెళ్ళి అదేంటో చూసి వస్తాను. మీ వదిన్ని ప్రసూత ఆసుపత్రిలో చేర్చాను. డ్యూటీ అయ్యాక నువ్వు పద్మ వెళ్ళి కాస్త తోడుగా ఉండండి.
సరే అన్నయ్య గారు. రే రే, నువ్వేగా నిన్న మా ఇంటికి వచ్చిన దొంగవి? పంది పిల్లకి పల్లకీనా? నీకు ఇంపాల కారు కావాల్సి వచ్చిందా? అయ్యో హైనస్, వీడు పెద్ద దొంగదవా. మీరు వీడితో కలిసి తిరుగుతారేంటి?
లేదమ్మా, వీడు బంగారం లాంటి వాడే.
నమ్మకండి హైనస్. రే నిజం చెప్పరా, నువ్వేగా నిన్న మా ఇంటికి వచ్చావు?
మేడం.
ఏ ఉండవయ్యా. ఏ హైనస్, ఈ సన్నాసి కాళ్ళు చేతులు సరిగ్గా ఉన్నాయిగా. ఇలా దొంగ బతుకు బతకడం కంటే నాలుగు పందుల్ని మేపుకోవచ్చుగా.
తమ ఆజ్ఞ మహారాణి, తమరు సెలవిచ్చిన విధానంబున నేను పందుల్ని మేపుటే కాదు, వాటి విసర్జనతో పిడకలు చేసి అమ్ముకుని కూడా బతికేస్తాను. అంతకు ముందు నాదొక సందేహం. మేము ధరించే ప్యాంట్లో జిప్పుండును, మగువలు మీరు ధరించే
మేడం, పిల్లలు బడికి వెళ్ళాలా వద్దా?
ఒకవేళ ఉంటే దాంతో మీరు ఏం చేసుకుంటారని?
మీరే చూసారుగా హైనస్, మీ ముందే ఎలా మాట్లాడుతున్నాడు.
వదిలేయమ్మా, వీటి సంగతి నేను తేలుస్తాను.
హైనస్ ఉన్నారు కాబట్టి తప్పించుకున్నావు. పోరా బావా పో, ఏదో ఒక రోజు నాకు దొరకకుండా పోతావా?
ఒరే వాల్టరు, నేను బావా అంటోంది. ఓ పని చేయి, దాని లైన్లో పెట్టి పెళ్లి చేసేసుకో.
ఏ నోటికి తాళం అయ్యా, దాన్ని లైన్లో పెట్టి నన్ను దొంగ పోలీస్ ఆట ఆడుకోమంటావా? నన్ను పెళ్లి చేసుకోవాలంటే దానికి లెవెల్ ఉండొద్దు.
ఒరే, ఇది నీకే కాస్త ఓవర్ అనిపించట్లే? మొహం అద్దంలో చూసుకోరా.
ఏ నేను మేకప్ వేసుకోలేదయ్యా. మేకప్ వేసుకుంటే చచ్చిపోయిన క్లియోపాత్రవే లేసొచ్చి ఇర్రిక్కనే రుమ్మతారు తెలుసా?
సరేలేమ్మా.
మన ఊరు నేరస్తులందరికీ ఒక శుభవార్త. దయాద్ర హృదయులు, మన పాలిట దేవుడు అయిన సబ్ ఇన్స్పెక్టర్ చిన్నారావు గారు మీతో ఒక ఒప్పందం కుదుర్చుకోవాలి అనుకుంటున్నారు. నానాటికి పెరుగుతున్న నేరాల సంఖ్య తగ్గాలని, నేరస్తులలో ఒక మంచి మార్పు రావాలని వచ్చే ధనుర్మాసం పంచమి శుక్రవారం 20వ తారీఖున అమ్మోరికి మేకను బలిచ్చి నేరస్తులందరికీ విందు భోజనం ఏర్పాటు చేశారు. అందుచేత నేరస్తులందరూ ఏ పనులున్నా తప్పకుండా పాల్గొని కార్యక్రమం విజయవంతం అయ్యేలా సహకరించాలని సహృదయంతో మనవి చేసుకుంటున్నారు. ఇట్లు ఆయన శ్రేయోభిలాషులు హెడ్ పద్మ, కానిస్టేబుల్ బేబీ. రండి రండి.
నమస్తే.
వీడు బిందెలు దొంగేగా?
రక్త ఎలా వచ్చాడో చూసావా?
లోపలికి వెళ్ళవయ్యా.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
వచ్చాడండి బుడబొక్కలోడు.
నమస్తే అన్న. నమస్తే బాబు. నమస్తే మేడం.
అన్నా మందిమంటావా?
అక్క, ఆ బఫూన్ గాడు నా వైపు చూస్తున్నట్టు లేదు.
వదలవే, కనీసం వాడన్నా నిన్ను చూస్తున్నాడని సంతోషపడు.
అక్క,
Good morning baby అమ్మా.
బాగున్నావా బేబీ?
ఎప్పుడు
పెడతారు బాబు, ఆగు. దేవుడికి పూజ చేసిన తర్వాత పెడతారు.
తిండిపోతు.
అందరూ రండి, పూజ మొదలవుతుంది.
ఇక్కడ ఉండే ఆడంగులు మోగంగులు జాగ్రత్తగా వినండి, మళ్ళీ చెప్పను. మన ఊళ్ళో ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, దొమ్మిలు జరగకుండా ఉండాలని, తనకి ప్రమోషన్ రావాలని యాటేసి అందరికీ భోజనం పెడతానని మొక్కుకున్నారంట. అందుకనే అయ్యగారు ఆశపడినట్టుగా ఇంకెప్పుడు మేము తప్పు చేయమని అమ్మోరు మీద ఒట్టేసి భోజనాన్ని కూర్చోండి. ఏంటి సార్ నేను చెప్పింది కరెక్టేగా?
కరెక్టే స్వామి.
ఏంటి ఇంకెంతసేపు పడుతుంది?
హర హర మహాదేవ్ శంభో శంకర కాపాడు తల్లి కాపాడు తల్లి. ఏంటిది వాల్టర్, ఈ డ్రెస్లో నువ్వు సూపర్గా ఉన్నావురా.